ICC బ్యాటర్స్ తాజా ICC వన్డే ర్యాంకింగ్స్ విడుదలయ్యాయి. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ జాబితాలో ఈ లేకపోవడం గమనార్హం. వాస్తవానికి ఈ ఇద్దరు ఆటగాళ్లను తాజా ICC ర్యాంకింగ్స్ వదిలిపెట్టలేదు. ఒక మాటలో చెప్పాలి అంటే వాళ్ళకి చాలా మంచి ర్యాంకింగ్సే రావటము జరిగింది. కానీ హఠాత్తుగా వాళ్ళ పేర్లు లేకపోవటం అందరినీ ఆశ్చర్యపరిచే విషయంగా మారిపోయింది. గత వారం ICC విడుదల చేసిన వన్డే ర్యాంకింగ్స్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు టాప్ ఫైవ్లో ఉన్నారు. అయితే కొత్త ర్యాంకింగ్స్లో వీరిద్దరి పేర్లు అదృశ్యమైపోయాయి. గత వారం వన్డే ర్యాంకింగ్స్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టాప్ ఫైవ్లో ఉండడమే కాదు, రోహిత్ శర్మ ఐదు ఏడు వందల ఎనభై యాభై ఆరు రేటింగ్ పాయింట్స్తో రెండో స్థానంలో ఉంటే, విరాట్ కోహ్లీ నాలుగో స్థానంలో ఏడు వందల ముప్పై ఆరు పాయింట్స్తో ఉన్నాడు. కానీ ఆగస్టు పంతొమ్మిదిన విడుదలైన ర్యాంకింగ్స్లో ఆ ఇద్దరు ఆటగాళ్లు టాప్ టెన్లో కనిపించలేదు. అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే రోహిత్, విరాట్ వీరిద్దరి ర్యాంకింగ్స్ ఎందుకు సడన్గా మాయమయ్యాయి అంటే దీని వెనకాల ఏదన్నా రూల్ ఉందా లేదా ICC తప్పిదం ఉందా అనేది కనుక చూసినట్టయితే ఒక ఆటగాడు రిటైర్ కాకపోతే లేదా తొమ్మిది నుంచి పన్నెండు నెలల లోపు ఏ ఓడిఐ మ్యాచ్ అయినా ఆడకపోతే ఓడిఐ ర్యాంకింగ్స్ టాప్ హండ్రెడ్లో ఉండలేడు. అయితే ఈ నియమం రోహిత్, విరాట్లకు వర్తించదు. ఎందుకంటే ఈ సంవత్సరం మార్చిలో కూడా వాళ్ళిద్దరూ ఓడిఐ మ్యాచెస్ ఆడారు, వన్డే ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడారు. ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్తో జరిగిన ఫైనల్లో ఇద్దరు ఆటగాళ్లు తమ చివరి మ్యాచ్ను ఆడారు. అంటే వారు తమ చివరి ఓడిఐ ఆడినప్పటి నుంచి ఆరు నెలలు మాత్రమే అవుతుంది. రెండోది, వారిద్దరు టీ ట్వంటీ టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికారు. కానీ అంతర్జాతీయ క్రికెట్ నుంచి వారిద్దరు రిటైర్మెంట్ పూర్తిగా ప్రకటించలేదు. అయినప్పటికీ కొత్త ర్యాంకింగ్స్లో రోహిత్ అలాగే విరాట్ కోహ్లీల పేర్లు లేకపోవడం అందరినీ కూడా షాక్కి గురి చేసింది. హిందుస్థాన్ టైమ్స్లో వచ్చిన ఒక నివేదిక దీని వెనుక ఉన్న కారణం ఒక నియమం కాకపోవచ్చు, కానీ సాంకేతిక లోపం అని చెప్తోంది. కాబట్టి తొందరగా దీన్ని సరి తప్పును సరిదిద్దుకుంటే బాగుంటుంది. లేకపోతే చాలా తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే టాప్ ఫైవ్కి సంబంధించిన భారత ఆటగాళ్ల పేర్లు, అందులో లెజెండ్స్ పేరు మాయమవటం అది మామూలు విషయం కాదు. అందులోనూ ICC చేసిన తప్పంటే అసలు యాక్సెప్టబుల్ కాదు. అదే విషయం పైన ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.